హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనము పాలకూర పెసరపప్పు కాంబినేషన్లోనైతే పప్పు కర్రీ అయితే చేసుకుందాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, పెసరపప్పు, అలాగే వెల్లుల్లిగడ్డ. ఇంకా మనము అలాగే palakura కట్టలు రెండైతే మీడియం సైజు అయితే తీసుకొని ఇలా శుభ్రంగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసి అయితే పెట్టానండి. ఇంకా మనము palakura pappu అయితే చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడాక నూనె వేడాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాతకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డనైతే తీసుకున్నాను. వీటిని ఇలా దోరగా ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా దోరగా ఉడికాక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఈ నూనె వేడికే మనకు కరివేపాకు చిటపటలాడిపోతుంది. ఇలా కరివేపాకు వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలుపుకున్నాక మనం ముందుగల శుభ్రంగా కడిగి నానబె అర్ధ గంట పాటు నానబెట్టిన పెసరపప్పుని ఇందులో వేసుకోవాలండి. ఈ పోపులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద, అంటే మధ్య రకంగా, చిన్నగా కాదు అటు పెద్దగా కాదు, మీడియంలో పెట్టి అయితే ఈ పప్పునైతే ఉడికించుకోవాలి. అలాగే రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. పప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇంతలో మనము పచ్చిమిర్చి వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందామండి. పది వరకు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. రుచికి సరిపడు కారము, అంటే కారం కొన్ని అన్ని ఎక్కువ ఉంటాయి, కొన్ని అన్ని తక్కువ ఉంటాయి కదా, అందుకోసం అయితే రుచికి సరిపడు కారపొడి ఓ పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, అంటే ఒక గడ్డ వెల్లుల్లి గడ్డనైతే పొట్టు తీయకుండానే ఇలా డైరెక్ట్ వేసుకుంటున్నా వేసుకున్నాను. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్లనైతే ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక మనకు పప్పు అయితే చూడండి ఇంకా అడుగు అంటిపోయినట్టుగా అనిపిస్తుంది, అంటే ఉడుకుతుంది అన్నట్టు. ఇలా కొంచెం గట్టి పడగానే ఇంకా మనము మధ్యలో మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత తీసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఇందులో చూసి అయితే వేసుకుంటున్నాను. అంటే కారాన్ని చూసి వేసుకోవాలి. ఇప్పుడైనా మనము కారము కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కారం ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసి వేసుకోవాలి. ఓకేనా? మనం మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువైతుందో తక్కువ అవుతుందో అని వేసుకుంటాం కదా, ఈ పప్పులో వేసేటప్పుడు ఎక్కువైతుందా తక్కువ అవుతుందా అని చూసి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ కా పప్పుతో పాటు కారాన్ని కూడా ఉడికించుకోవాలి. చూడండి, మనకు కారం అయితే మంచిగా ఉడికింది. స్మెల్ కూడా ఎల్లిపాయ స్మెల్ వాసన మంచిగా వస్తుందండి. ఇలా కారం ఉడికాక ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakura కట్ట ఉంది కదా, ఆ కట్టల్ని కట్ చేసి శుభ్రంగా కడుక్కున్నాక ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనకు పాలకూరలో ఎక్కువ వాటర్ అనేది ఉంటాయి. అందుకోసం అయితే మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ను ఉంచుకొని మనము ఈ పాలకూరను అయితే ఉడికించుకోవాలి. ఈ పాలకూరతో పాటు మనకు పప్పు కూడా చక్కగా ఉడుకుతుందండి. ఓకేనా? ఈ పాలకూరని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంచిగా మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. చూడండి, మనకు పాలకూరలోనైతే వాటర్ వచ్చినాయి. అలాగే palakura pappu కూడా బాగా ఉడికింది. ఇంకా ఇలా palakura pappu బాగా ఉడికినాక ఇందులోకి ఎసరైతే పోసుకోవాలండి. నేనైతే ఒక అర లీటర్ వరకు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్ ఉంది కదా, దాన్ని కూడా కడిగి పోస్తున్నాను. ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. అప్పుడు ఇంకా పప్పు ఇంకా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు పప్పు కూర అయితే మంచిగా గుబగుబా అని ఉడుకుతూ ఉంటుంది, తుక్కపిక అనుకుంటా. కానీ మనము అస్సలు మాడిపోనీయకూడదండి. ఓకేనా? మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. చూడండి, మనకు పప్పు అయితే ఉడికింది. ఒక టమాటానైతే వేసుకుంటున్నాను. అసలే టమాటా వేయలేదు అనుకునే వాళ్ళకైతే ఇలా టమాటానైతే ఇలా రౌండ్గా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇంకా టమాటా వేయకుంటేనే చాలా బాగుంటుంది. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ అనేది తగ్గుతుంది కావచ్చు అన్న ఆలోచన అయితే ఉంది, కానీ అయినా పర్లేదు, చాలా బాగుంది. అను వేసేటప్పుడు అనుకున్నా, కానీ తిన్నాక సూపర్ ఉందండి. ఓకేనా? ఇంకా టమాటా కూడా బాగా ఉడికింది. ఒకటే టమాటా వేసుకున్నా కదా, మంచిగా ఉడికింది, టేస్ట్ చాలా బాగుంది. ఇందులో ఒక రెండు మూడు చెట్లంతా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకోసం అయితే palakura pappu అయితే రెడీ అయింది. చూసి.